ఓం పరమాత్మే నమః. నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి. తాత్పర్యము: ఈ ప్రపంచమున జ్ఞానముతో సమానముగా పవిత్రమైనది ఏదియును లేదు. అట్టి జ్ఞానమును కర్మయోగ సిద్ధిని పొందినవాడు కాలక్రమమున తన యందే స్వయముగా పొందుచున్నాడు. వ్యాఖ్య: ఈ ప్రపంచమున పవిత్రమైన వస్తువు ఎన్నియో కలవు, కాని వాని అన్నిటికంటెను పరమ పవిత్రమైనది జ్ఞానమేయని ఇచ్చట వచింపబడినది. మనుజుని పునీతమనర్చుటలో జ్ఞానమునకు మించినది మరి ఒకటి లేదు. అయ్యాది జీవుని అజ్ఞాన రూప మాలిన్యమును బాగొట్టి ఆత్మానుభూతిని గలుగజేయును. జీవుని స్థూల దేహమునకు సంబంధించిన కల్మషమును బాగొట్టుటకు సబ్బు, సీకాయ, కుంకుడుకాయ, నీరు మొదలైన వస్తువులెన్నియో కలవు. అట్లే సూక్ష్మదేహమగు చిత్తమునకు పట్టిన మాలిన్యమును నిర్మూలించుటకు కర్మ, ఉపాసన, ధ్యానము, యోగము, జ్ఞానము మున్నగు సాధనములు అనేకములు కలవు. వాని ఎన్నిటిలో జ్ఞానమే సర్వశ్రేష్టమని భగవానుడు వచించుచున్నారు.